మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు, ఆశీర్వాదములు. అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబము, మీ ఇరుగు పొరుగు వారు, మీ రక్త సంబంధికులు, మీ బంధువులు, మీకు కలిగిన సమస్తమంతయు సంతోషంగా సమాధానంగా ఉండాలని నేను ఎల్లప్పుడూ మీ గురించి మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాక్యము, వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి చూస్తున్నాడు? సియోనులో నుండి చూస్తున్నాడు. సియోనులో నుండి ప్రభువు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎందుకు చూస్తున్నాడు? ఎందుకంటే నా బిడ్డ ఎన్నో కష్టాలు పడుతున్నాడు, నా కుమారుడు ఎన్నో కష్టాలు పడుతున్నాడు, నా కుమార్తె ఎన్నో కష్టాలు పడుతోంది, నా బిడ్డ ఎంతగానో అనారోగ్యంతో ఉంది, నా బిడ్డ ఎంతగానో భారం భరిస్తోంది, శ్రమ పడుతోంది, దుఃఖపడుతోంది, దిగులుగా ఉంది, వేదన చెందుతోంది, ఎంతో శోధన గుండా వెళ్తోంది అని దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆ శోధనలో నుండి, ఆ కష్టములో నుండి, ఆ రోగంలో నుండి, ఆ ఇరుకు ఇబ్బందిలో నుండి, ఆ వ్యాధి బాధలలో నుండి దేవుడు నిన్ను విడిపించాలని దేవుడు నిన్ను చూస్తున్నాడు. తప్పక నీ దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీకు తప్పక దేవుడు సహాయం చేస్తాడు. ఎంతగానో నువ్వు ప్రయత్నం చేస్తున్నావు వృద్ధి చెందాలి అని. కానీ పేతురు రాత్రంతా చేపలు పట్టి ఎంత ప్రయత్నం చేసినా కూడా చేపలు ఒక్కటి కూడా దొరకలేదు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు పేతురు పడవలోనికి ఎక్కాడో, లోతుకు వెళ్ళిన తర్వాత చేపలు ఎన్నో పడ్డాయి. పట్టజాలనంత విస్తారమైన చేపలు పడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, నువ్వు కూడా అలాగే చేస్తున్నావు. నీ శక్తి అంటే నీ సొంత శక్తితో, నీ సొంత బలముతో, నీ సొంత తెలివితో, నీ సొంత జ్ఞానముతో నువ్వు ఎంతో ప్రయత్నం చేస్తున్నావు, ఎంతో ఆలోచన చేస్తున్నావు. ఏమని అంటే ఎదగాలి, పైకి రావాలి, సంపాదించాలి, సాధించాలి, ఏదో నీ మనసులో ఒక ఆశ ఉన్నది, అది నువ్వు పొందుకోవాలి అని చెప్పి నువ్వు ఎంతగానో ఆశపడుతున్నావు. కొందరైతే పెళ్ళయి ఎంతో కాలమైంది, ఇంకా గర్భఫలం రాలేదు, దేవుడు ఎప్పుడు గర్భఫలం ఇస్తాడా అని ఎదురు చూస్తున్నారు. కొంతమంది అయితే దేవుడి మీద ఆధారపడకుండా సొంత ప్రయత్నాలు చేస్తున్నారు. దేవుని బిడ్డ, మనము సొంత ప్రయత్నం ఎంత చేసినా సియోనులో నుండి చూచుచున్న దేవుని సహాయం లేకుండా మనం ఏం సాధించగలము? మనిషి శక్తి ఏ పాటిది? మనిషి బలము ఏ పాటిది? కాబట్టి నీకు సంతానము కావాలన్నా, ఐశ్వర్యము కావాలన్నా, ఉద్యోగము కావాలన్నా, నీవు స్థిరపడి బలపడాలన్నా, నీ పిల్లలు వారి భవిష్యత్తు స్థిరపడాలన్నా, కుటుంబంలో నెమ్మది సమాధానం కావాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత సమాధానం కావాలన్నా, ప్రతి పనిలో విజయము సాధించాలి, విజయము చూడాలి అన్నా ముందుగా నీకు కావాల్సింది దేవుని యొక్క సహాయము. ఆయన ఎవరు? సియోనులో నుండి చూచుచున్న యెహోవా దేవుడు. ఆ యెహోవా దేవుడు నిన్ను చూస్తున్నాడు గనుక ఆయనకు ప్రార్థించు. నీ సమస్య ఏమిటో ఆయనకి చెప్పు, నీ సమస్య ఏమిటో ఆయనతో పంచుకో. తప్పక దేవుడు నీకు సహాయం చేసి నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఆదుకొని బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సియోనులో నుండి చూచే దేవుడు నీకు నీ జీవితకాలమంతయు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అంతేకాదు, యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూచెదవు అని అంటున్నాడు. యెరూషలేమునకు క్షేమము కలుగుట కూడా మనము చూస్తామట. ఆ యెరూషలేము కోసము దేవుని బిడ్డలారా మనం అందరూ కూడా ప్రార్థన చేయాలి. ప్రభు అన్నాడు, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయండి అని. మనం ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఆయన కాపుదలైతే యెరూషలేం మీద ఉంటుంది. నీ మీద ఎంత ఉంటుందో యెరూషలేం మీద కూడా అంతగానే ఉంటుంది. కానీ యెరూషలేములో ఆ ప్రాంతంలో ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టాడు గనుక, మనకు రక్షణ వచ్చింది యెరూషలేము నుండే గనుక ఆ యెరూషలేము కొరకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాము. అట్టి బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి. అలాగే నీవు ఏదైతే ఆశ కలిగి ఉన్నావో, ఆక్రందన కలిగి ఉన్నావో దానిని దేవుడు నీకు తప్పకుండా ఇస్తాడు. విశ్వాసముంచు, నమ్మకముంచు, ప్రభువు సహాయం కోరుకో, ప్రభువు నీకు తప్పకుండా మేలు కలుగు చేస్తాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని నువ్వు చూస్తున్నావు, నువ్వు చూస్తున్నావు కాబట్టి ఈ బిడ్డలు ఈరోజు ఈ వాక్యము వినగలుగుతున్నారు. నీ కనుదృష్టి వారి మీద ఉన్నది గనుకనే నీ మాటలు వినగలుగుతున్నారు. తండ్రి, ఈ నీ మాటలు విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకోండి, వారి పిల్లల పిల్లలను జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించి దీవించండి. వారు కష్టంలో ఉన్నారో, రోగంలో ఉన్నారో, ఇరుకు ఇబ్బంది వ్యాధి బాధల కొలిమిలో ఉన్నారో వాటన్నిటిలో నుండి బయటికి తీసుకురండి. తీసుకురావాలనే నువ్వు ఆలోచన చేశావు కనుకనే ఈరోజు ఈ వాక్యం వీరు వింటున్నారు. అయితే వీరు త్వరలో వాటన్నిటిలో నుండి బయటికి రాబోతున్నారు. వీరికి క్షేమము కలుగబోతోంది. యెరూషలేము క్షేమము ఎంతగా ఉండబోతుందో, జీవితకాలం అంతయు ఆశీర్వాదము ఎలాగును ఉండబోతుందో, అలాగనే తండ్రి ఈ వాక్యము విని నమ్మి విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ మీద కూడా జీవితకాలమంతయు సమాధానము సమాధానము సంతోషము ఉంచి వీరి ఆశీర్వాదాలను ఎక్కువ చేయమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రము. దేవుడు మీ అందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉన్నట్లయితే ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six అనే ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియచెప్పండి. మేము మా సంఘస్థులు తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మను చల్లగా దీవించి ఈ రోజంతా ఆశీర్వదించునుగాక. ఆమేన్.